ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఇంటి బయటకు ఎవరు రాకండి, ముంచుకొస్తున్న భారీ ప్రమాదం, ఈ జిల్లాల వారు జాగ్రత్త. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి ముఖ్యమైన సమాచారం కానీ ఇలాంటి ముఖ్యమైన సమాచారం కానీ ప్రతి ఒక్కటి కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు సాధారణ మధ్యతరగతి ఉన్నత వర్గాల వారిని కూడా తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రదేశాలలో పది డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రతకు పడిపోతుంది. ఉత్తర తెలంగాణ అయినటువంటి ఆదిలాబాద్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా ములుగు లాంటి జిల్లాలలో నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది డిగ్రీ సెల్సియస్ ఈ విధంగా పడిపోవడం రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అత్యంత భారీ చలి వాతావరణం అయితే మనం చూస్తూనే ఉన్నాం. దీనితో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీగా చలులు వీస్తూ ఉన్నాయి. అయితే దీనిపైన ప్రభుత్వం అప్రమత్తమైంది. సీఎం రేవంత్ రెడ్డి కూడా అవసరమైతే మాత్రమే ఇంటి బయటికి రండి, ఈ భారీ చలిల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా విన్నవించుకోవడం అయితే జరిగింది. అయితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ దృష్టిలో పెట్టుకొని అవసరమైతే మాత్రమే బయటికి రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మీ దగ్గర చలి వాతావరణం అనేది ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో ప్రయత్ చెప్పడానికి ప్రయత్నించండి ప్రయత్నించండి. ఈ విధంగా భారీ చలి భా చలి ద్వారా భారీ ప్రమాదం దూసుకొస్తుండడం పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.